ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వినూత్నమైన ఆరోగ్య బీమాను అతి తక్కువ ధరకు అందుబాటులోకి తెచ్చింది కేర్ హెల్త్ ప్లానర్స్ శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మూడు జిల్లాల హెడ్ గౌరీ నాయుడు గారు మరియు వైజాగ్ బ్రాంచ్ మేనేజర్ జీవోదయ్ కుమార్ గారు పాల్గొన్నారు ఏడీఓ కట్టసాయి ఆదరణలో నలభై మంది హెల్త్ ప్లానర్లతో పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం స్థానిక రింగ్ రోడ్ వద్ద గల ఫంక్షన్ హాల్లో జరిగిన హెల్త్ ప్లానర్స్ మీటింగ్లో కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ఉపాధి అవకాశాలపై ప్రత్యేక దృష్టిని నిలిపి నిరుద్యోగ యువతకి అండగా ఉంటుంది అన్నారు యువతకు తమ తల్లిదండ్రుల ఆరోగ్యంపై ముందస్తు అవగాహన ఉండాలని హెల్త్ ప్లాన్పై అవగాహన కలిగించాలన్నారు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ లో మాత్రమే ప్రత్యేక రైడర్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉన్నాయని అన్నారు ఆస్తమా రక్తపోటు కొలెస్ట్రాల్ షుగర్ థైరాయిడ్ ఉన్నా సరే ఆరోగ్య బీమాలో కవర్ అయ్యేటటువంటి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు ఈ ప్రాంత ఆసుపత్రిలో కూడా క్యాష్లెస్ అందుబాటులో ఉందన్నారు దేశంలో మొట్టమొదటిసారిగా ప్రీమియం రిటర్న్స్ మరియు జీవితకాలం బోనస్ ఇచ్చే ఏకైక సంస్థ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రమే అన్నారు క్లెయిమ్ చేసుకున్నప్పటికీ ప్రతి సంవత్సరం బోనస్ ఇచ్చే ఏకైక బీమా సంస్థ తక్కువ ప్రీమియంతో ఇండియాలోనే అత్యధిక నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్న ఏకైక సంస్థని అలాగే రైడర్స్ ద్వారా ఇతర ఏ కంపెనీలో లేని సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు ప్రధానంగా ఆటో రీఛార్జ్ రూమ్ లిమిట్ తో పాటు ఎటువంటి సబ్ లిమిట్స్ లేని బీమా సంస్థ సేవలను వినియోగించుకోవాలన్నారు అన్లిమిటెడ్ కేర్ రైడర్ ద్వారా పాలసీ కవరేజీతో సంబంధం లేకుండా జీవితంలో ఒక బిగ్ క్లెయిమ్ ఎన్ని కోట్ల విలువైన కంపెనీ పాలసీదారునికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పే చేస్తుందని ఈ రైడర్ను అందుబాటు అందరూ వినియోగించుకోవాలని అన్నారు క్లెయిమ్ షీల్డ్తో అదనపు ఛార్జీలకు కూడా చెక్ పెట్టొచ్చన్నారు ఆన్లైన్ పాలసీలు తీసుకుని మోసపోవద్దని హెల్త్ ప్లానర్స్ ద్వారా మీకు అందుబాటులో ఉన్న ప్లాన్స్ను తీసుకోవాలన్నారు ఇతర కంపెనీలతో పాలసీ ఉన్న కస్టమర్స్ సర్వీస్ బెనిఫిట్స్ లేక ఇబ్బంది ఉన్నవారికి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలోకి పోర్ట్ అయ్యే సౌకర్యం ఉందని ఇలా పోర్ట్ అయిన వారికి పాత పాలసీతో ఉన్న సీనియారిటీ బోనస్ రెండూ ఫ్రీగా ట్రాన్స్ఫర్ చేసుకుని కంటిన్యూ బెనిఫిట్స్ పొందవచ్చు పూర్తి వివరాలకు ఏటీఓ కట్టా సాయి ఫోన్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ టూ ఎయిట్ త్రీ ఫైవ్ త్రీ జీరో సంప్రదించగలరు ఇలా చెయ్యి ఈజీగా అయిపోతున్నాడంతే అలాగే వచ్చాను అలాగే నెల రోజులు కూడా కాదు పదిహేను రోజుల్లోనే నేను సెలెక్ట్ అయిపోయాను నిజంగా అయితే మూడు నెలల నుంచి నేను చేయలేదు ఒక నెలలోనే చేశాను లాస్ట్ మంత్ లో లాస్ట్ డే వరకు కూడా గణేష్ ఒక యాక్టివేషన్ కూడా చేయలేదు. ఈ అలా కూడా ఏదో విధంగా యాక్టివేషన్ చేయాల్సి వస్తుంది. చేయగలగా. కానీ ఈ మంత్ లో గ్యారెంటీగా చెప్తున్నాను. నేను పది లక్షలు దాడి చేసి ఇస్తాను. జర్నలీ ఆయన ఆ తప్పే సర్. కాబట్టే నా కస్టమర్స్ అంతా నిజంగా అంటే జాయిన్ వ్యక్తిలో ఒక త్రీ మంత్స్లో రెండు బాగుంటుంది అంటే చెప్పి ఒక సిక్స్ మంత్స్లో రెండు ఫారా టెక్ట్స్ బాగుంటుంది అంటే వెరైటీ నిజంగా అంటే ఇప్పుడు నా దగ్గర టూ థౌసండ్ త్రీ థౌసండ్ అంటే లెక్క నెంబర్ మొత్తం ఆరు నెంబర్స్ బట్ నా దగ్గర కూడా అంటే ఎవరైనా ఫారా టైం చేయాలంటే చాలా టైం పడుతుంది ఎందుకంటే రావాలి ప్రొడక్ట్ ఎవరైనా రావాలి కస్టమర్కి చెప్పాలి ఓట్ చేయాలి అంత చాలా బట్ షార్ట్ టైంలో చాలా డెడికేషన్ ఓకే బట్ వస్తే సార్ అంటే చాలా మంది అంటే ఏదైతే గవర్నమెంట్ జాబ్స్ చాలా మంది చెప్తుంటారు సార్ ఓకే బట్ అది ఏమి కాదు సార్ అంటే మనం చేసే ఒకేషన్ ఎదుర్కొందో అది మార్కెట్లో ప్రాణి నీడ్ అనుకుంటుందని మనం తెలుసుకోవాలి ఫస్ట్ ఓకే ప్రత్యేక అండ్ లైఫ్ మాట్లాడుతున్నాను మీరు లైఫ్ ఉంటుంది బట్ ఈ లైఫ్ ఎందుకంటే యాక్చువల్ లైఫ్ ఈవెన్ ఎవరి అంతరాటం చేయడం వల్లే వితౌట్ ట్రైనింగ్ మీరు హెల్త్ చేస్తారు ఎందుకంటే అదే కానీ ఏంటంటే లైఫ్ ప్రొసెస్ మార్కెట్ ఐఏడి అవన్నీ కొన్ని సిస్టమ్స్ పెట్టడం వల్ల మార్కెట్ డౌన్ అండి లైఫ్లో ఓకే బట్ హెల్త్ ఏదైతే ఉందో